ప్రస్తుతం మనతో పాటు ఉన్న కొండలరావు గారు Chiranjeevi గారిని తన చిన్న కుమార్తె పెళ్ళికి ఆహ్వానించారు. అయితే ఒక అభిమానిగా Chiranjeevi గారిని ఆహ్వానించడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పుకోవచ్చు. కానీ Chiranjeevi గారి కుమారుడు అదే అండి రామ్ చరణ్ గారి పెళ్ళికి, అదేవిధంగా అల్లు అర్జున్ గారి పెళ్ళికి కూడా ఈయన వెళ్ళాను అంటున్నారు. స్వయంగా VIP కార్డులనే వీళ్ళకి ఇచ్చారంట. సో మరి చిరు అభిమానిగా ఈయనకి అందినటువంటి సత్కారం ఏంటి? నిజంగా ఆ పెళ్లిలో ఎలా ట్రీట్ చేశారు? పెళ్లిలో ఏం చూశారు అని ఆయన అభిమాని మాటల్లోనే విందాం. సార్ నమస్తే. ఒక అభిమానిగా మీరు Chiranjeevi గారికి మీ అమ్మాయి పెళ్ళికి పిలవడంలో ఓకే, ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పుకోవచ్చు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
బట్ Chiranjeevi గారు వాళ్ళ అబ్బాయి పెళ్లి రామ్ చరణ్ గారి పెళ్లికి మిమ్మల్ని ఇన్వైట్ చేశారు. అంటే స్వయంగా కాకపోయినా అభిమాన సంఘం ద్వారా ఇన్వైట్ చేశారు. VIP కార్డే వచ్చిందని చెప్తున్నారు. సో ఇద్దరు పెళ్ళిళ్ళకి వెళ్ళారు కదా, అక్కడ ఎలా ఉంది? అభిమానులు ఎలా పలకరించారండి వాళ్ళు?
ఆ! వచ్చిందమ్మా. ప్రతి జిల్లాలో సీనియర్ అభిమానులు సెలెక్ట్ చేసేటప్పుడు రాజా నుంచి ఒక కార్డు, కొండలరావు రాజా అని అది పోస్టర్ వచ్చిందమ్మా. చాలా సంతోషపడ్డాను. ఆ పెళ్ళికి మొత్తం అంతా ఫ్యామిలీ అంతా వెళ్ళామమ్మా. పెళ్ళికి అంత ఫ్యామిలీ అంతా వెళ్తే అక్కడికి వెళ్ళగానే మా స్వామినాయుడు గారు, ఇంతమంది వచ్చారు, చాలా దూరం నుంచి వచ్చారు, ఈయనకేం తెలియదు హైదరాబాద్ అంటే అని చెప్పేసి ఒక రూమ్ తీసుకొని ఆ రూమ్ ఆయన ఇప్పించి మమ్మల్ని అక్కడ అందించి ఆ పెళ్లి రోజు తెల్లవారు 10 గంటలకి ముహూర్తం అమ్మ. chandrababu ఉపాసన మేడం గారి పెళ్లి రోజు తెల్లవారు 6 గంటలకి బ్లడ్ బ్యాంక్కి వెళ్తే బస్సులో మమ్మల్ని తీసుకెళ్ళి ఏపీ కార్డునమ్మ స్టేట్లో 150, 160 మంది అభిమానులందరినీ సెలెక్ట్ చేస్తే దాంట్లో రాజా నుంచి కూడా నేను వెళ్ళడం జరిగింది. ఒక 5 డేస్ 6 డేస్ ఉన్నామమ్మా. పెళ్ళికి ఉన్నాను. మళ్ళీ రిసెప్షన్ మరుసటి రోజు మళ్ళీ శుక్రవారం మేడం రిసెప్షన్ కూడా మా ఫ్యామిలీ అంతా వచ్చారు. పెళ్ళికి కూడా వెళ్ళాను. చాలా సంతోషం అమ్మ. పెద్ద పెద్ద సెలబ్రిటీలు అక్కడ ఒక సాధారణమైన పెళ్ళి అనుకుంటారు, కానీ ఆ టిఫిన్ చూస్తే 600, 700 రకాలమ్మ.
ఓకే.
ఒక టీ షాప్ అతను వెళ్ళి పెద్ద పెద్ద సెలబ్రిటీలు సినిమా యాక్టర్ల మధ్యలో టిఫిన్లు చేసి ఆ డ్రింక్ తాగి మా మేడం గారు chandrababu పెళ్లి చూస్తుండి, అతను మా సూర్య మేడం గారు ఆడవాడు చూస్తుండి, మా Chiranjeevi గారు అందరిని బాగా చూస్తే ఈ జన్మకు చాలని అప్పుడే అనుకున్నాను. ఆయన కలిసినప్పుడల్లా ప్రేమ పెరిగిపోతుందమ్మా ఆయన మీద.
ఓకే.
67 సంవత్సరాలు ఆయనకి. ఆ దేవుడు చల్లగా చూసి మరొక 67 సంవత్సరాలు బతికుండాలని మనస్ఫూర్తిగా ఒక అభిమానిగా కోరుకుంటున్నానమ్మా.
ఓకే. మీరన్నట్టుగా నిజంగా మన అభిమాన హీరోలు కానీ, హీరోయిన్స్ కానీ ఎవరైనా నటీమణుల్ని చూడడమే చాలు అనుకుంటాము. అలాంటిది మీరు చెప్పినట్టుగా ఒక టీ షాప్ నడుపుకునే మీరు వాళ్ళ పెళ్ళికి వెళ్ళి ప్రధాన దీంట్లో కూర్చొని ఒక అతిథిగా ఫీల్ అయ్యారు. సో అక్కడ ఎలా అనిపించిందండి మీకు?
చాలా సంతోషం అమ్మా. ఎలాంటి VIP card అంటే నేను జస్ట్ అలా పెళ్ళికి అలా ఎంటర్ అయ్యి టీ తాగుతానను, అమితాబ్ బచ్చన్ గారి ఎంట్రన్స్ అమ్మ.
ఓకే.
ఆయన అక్కడ అమితాబ్ బచ్చన్ అంటే చాలా పెద్ద స్టారు. ఆయన అసలు అంత పొడుగు, నేనే అంత పొడుగు టీ తాగితే అలా చూశానమ్మా.
అలాంటి పెళ్ళమ్మ అది. ఒక అమితాబ్ బచ్చన్ గారేటి, ఒక వెంకటేష్ గారేటి, ఒక నాగార్జున గారేటి, ఒక మహేష్ బాబు గారేటి, సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు అందరూ కూడా ఆ పెళ్ళికి అటెండ్ అయ్యారు. మనస్ఫూర్తిగా కళ్ళారా చూసి ఇంతటి అదృష్టం కలిగింది నాకు, మా చరణ్ బాబు పెళ్ళికి వచ్చానే ఫీలింగ్ కలిగిందమ్మా.
ఓకే.
దాంతోపాటు మా కుటుంబ సభ్యులకు కూడా చాలా జన్మ జన్మలో మరి రుణపడి ఉంటాం. మా Chiranjeevi అభిమానిగా పుట్టినందుకు మా సమాజంలో ఈ గుర్తింపు.
ఓకే. కొండలరావు గారు, ఉపాసన గారు కానివ్వండి, రామ్ చరణ్ గారు కానివ్వండి, మీరు చాలా సార్లు రామ్ చరణ్ గారిని కలిశాను అని చెప్తున్నారు కదా! సో వాళ్ళు ఎలా ఉంటారు అభిమానులతో?
చాలా చాలా చరణ్ బాబు గురించి చెప్పాలంటే ఇంకా మా Chiranjeevi గారు 100 రెట్లు అయితే మా చరణ్ బాబు గారు ఆ 100 రెట్లు తోడు అయ్యారమ్మ. మా ఉపాసన మేడం గారిని రాష్ట్రంలో ఏ ఒక్క అభిమాని కష్టం వచ్చినా చాలా స్పీడ్గా రియాక్ట్ అవుతారమ్మా. అలాగే మొన్న నర్సీపట్నంలో మా అభిమాని ఒక అతనికి ఇలాగే ఆరోగ్యం బాగోకపోతే వైజాగ్ అపోలో హాస్పిటల్ మా చరణ్ బాబు జాయిన్ చేసి ఆయనకి ట్రీట్మెంట్ అయినంత వరకు కూడా మొత్తం బిల్ పే ఆయనే చేశారమ్మా. అది మా స్వామినాయుడు గారి ఆధ్వర్యంలో జరిగింది.
ఓకే.
అలాగే మన కరోనా టైంలో కూడా శ్రీకాకుళంలో ఒక అభిమాని అయితేనేమి, గాజువాకలో ఒక అభిమాని అయితేనేమి, వాళ్ళ కరోనా టైంలో చాలా పీక్ స్టేజ్లో ఉంటే వాళ్ళకి 3 లక్షల రూపాయలు మా స్వామినాయుడు గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగిందమ్మా మా చరణ్ బాబు, Chiranjeevi గారు. అలాగే గాజువాకలో నాలాంటి ఒక అభిమాని, చాలా సీనియర్ అభిమానమ్మ, శంకర్ అనుకుంటాను, ఆయన క్యాన్సర్ అమ్మ. ఆయన క్యాన్సర్ అని తెలిస్తే Chiranjeevi గారు ఫ్లైట్ టికెట్ బుక్ చేసి Chiranjeevi గారి ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని కూర్చుని పెట్టి వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళతో ఒక 3 గంటలు స్పెండ్ చేసి ఆయన బతుకున్నంతకాలం ఆ పిల్లల మట్టుకు చదువులు ఆయన చదివిస్తాను మా రామచరణ్ బాబు హామీ ఇవ్వడం, స్పాట్లో 2 లక్షల రూపాయలు ఆయన వాళ్ళ ఇంటి ఖర్చుల నిమిత్తం ఇవ్వడం, అది మా అభిమానులుగా Chiranjeevi గారికి మాకు చేస్తున్న సేవలమ్మ. అందుకే ఆయన మీద ప్రేమ అంటే మాకు ఇస్తారని కాదు, ఆయన మానవతావాదమ్మ. ఏ ఒక్క అభిమాని కష్టంలోనే ఆదుకునే మనస్తత్వం అది.
ఓకే. సో
30 ఏళ్ళు ఒక అభిమానం స్టాండర్డ్గా ఒక బాటలో ఒక పైన స్థానం అంటే అది దానికి మెయిన్ కారణం రమణ స్వామినాయుడు గారమ్మ.
ఓకే. ఉపాసన గారు ఎట్లా ఉంటారండి? ఉపాసన గారిని కలిసారా ఎప్పుడైనా?
కలిశానమ్మా. కలిశాను కానీ అది ఏంటంటే అపోలో బి పాజిటివ్ పుస్తకం ఇనాగ్రేషన్ చేసాం రాజాంలో. అప్పుడు స్వామినాయుడు గారు అపోలో ఆధ్వర్యంలో జరిగింది అది, రాజాంలో పెట్టారు ఇనాగ్రేషను.
అవును.
మేడం అంతేనండి, ఇద్దరు అంటే ఎలాగంటే రామ్ చరణ్ వాళ్ళిద్దరూ కలిశారంటే ఏదో చేసేయాల, ప్రజలకు ఏదో చేయాలి.
ఉపాసన గారికి కూడా అంటే రామ్ చరణ్ గారు, Chiranjeevi గారి కోసం అందరికీ బాగా తెలుసు. బట్ ఉపాసన గారు కూడా చాలా మంచి వ్యక్తి అని మేము విన్నాము. సో మీరు డైరెక్ట్‌గా చూసారు కాబట్టి ఆవిడ ఎట్లా ఉంటారు ఫ్యాన్స్‌తో?
చాలా చాలా మంచి వ్యక్తి అమ్మ. అది మాటల్లో చెప్పలేనిది. మనం ఏదో లేకపోతే మీడియా ముందరకు వచ్చి వాళ్ళ గురించి చెప్తున్నాను గొప్పలు అనుకోవచ్చు ఎవరైనా. చాలా అన్న ఆవిడ మనస్తత్వం ఎలా ఉంటుంది. ఇప్పుడు అదే మనం చెప్తాను, ఆవిడ తర్వాత వ్యక్తిత్వం, ఆవిడ మంచితనం మీరు చూసే ఉంటారు. ఈ మూగజీవాలు పెంపకాలు అయితేనేమి, ఇప్పుడు అనాథ పిల్లలకి ఎవరికి తెలియని నిజమేంటంటే ఆవిడకి ఇప్పుడు 50 నుంచి 60 అనాథ ఆశ్రమాలు ఆవిడ నడుపుతున్నారండి ఉపాసన మేడం గారు.
ఉపాసన గారు. ఓకే.
అది ఎవరికి తెలియదు, కొన్ని కొన్నే తెలుసు. నాకు తెలిసిన దాంట్లో అదొక పార్ట్ అమ్మ.
ఓకే.
అంటే ఎంత ఇప్పుడు మన Chiranjeevi గారు చెప్పారు, నాకు దేవుడు అనుకున్న దానికన్నా ఎక్కువ ఇచ్చాడు, నేను సేవా కార్యక్రమం చేస్తాను, నా అభిమానులు ఆదుకుంటాను.
ఆ ఉద్దేశంతో బ్లడ్ క్యాంప్ పెట్టి బ్లడ్ బ్యాంక్ హైదరాబాద్లో ఓపెన్ చేసి అది ఆగిపోద్దని ఆయన ఎంతో భయపడ్డారమ్మ. అది ఆగలేదమ్మా. ఒక ఏట్లో ఒక నీరు ప్రవాహం అలా సాగుతుంది అలాగా.
ఓకే. సో ఉపాసన గారు రామ్ చరణ్ గారికి పాప పుట్టింది. అప్పుడు కూడా మీరు సెలబ్రేషన్స్ చేసుకున్నారని విన్నాము. క్లింకారా పుట్టినప్పుడు, దానికి కారణం ఏంటి?
చేశానమ్మా. చేసాం. ఎందుకంటే మా ఎన్నో ఏళ్ళ కళ, అభిమానులుగా మేము ఉంటే మా రామ్ చరణ్ గారి పిల్లలు లేరు అని ఎదురు వ్యక్తి కానీ, Chiranjeevi గారిని పడిన వ్యక్తులు కానీ, లేకపోతే ఒక అభిమానులు కానీ, ఒక సరదాగా కానీ అంటే ఆ మాట తట్టుకునే వాళ్ళం కాదమ్మా. దాంట్లో భాగమైందని చెప్పాను. మా మరదల కొడుకు ఒక అతను ఉన్నాడు, ఆయన కూడా 2 months స్కూల్కి వెళ్ళడం మానేశాడు రామ్ చరణ్ గారి పిల్లలు లేరని. అంటే
రామ్ చరణ్ గారికి పిల్లలు లేరని ఆయన 2 months స్కూల్కి వెళ్ళడం మానేశాడు.
వెళ్ళడం మానేసి మేమే దెబ్బలాడామమ్మా.
ఓకే.
ఆయన కోరిక కూడా రామ్ చరణ్ గారిని కలాలని.
అంటే ఎందుకు వెళ్ళలేదు స్కూల్కి?
అందరూ కామెంట్ చేస్తారు, నువ్వు చరణ్ మీ పెదనాన్న అభిమాని అంటాను, నువ్వు రామ్ చరణ్ అభిమాని, పిల్లలు లేరు పిల్లలు లేరు అంటే ఆయన వెళ్ళడం మానేసి మేము దెబ్బలాడాం. మనం లేటెస్ట్గా ఆ పాప పుట్టినప్పుడు కాలేజీలో పార్టీ ఇచ్చారని కూడా చెప్పాను.
ఓకే.
ఆయన కళ కూడా రామ్ చరణ్ గారు కలాలని అవకాశం వచ్చింది మొన్న, కానీ నేనే తీసుకెళ్ళలేకపోయాను, నేను కూడా వెళ్ళలేదు అప్పుడు.
ఓకే.
మా స్వామినాయుడు గారు పిలుపు చేస్తే రాబోయే రోజులు ఆ కుర్రను కూడా స్వామినాయుడు గారి దయ వల్ల ఆ రామ్ చరణ్ గారు కల్పిస్తే ఇంకా సంతోషపడతాం మేడం.
ఓకే అండి. Thank you. Thank you so much అండి. Thank you.
ఏం తప్ప మాట్లాడు.